Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి మీరు చూస్తున్నటువంటి ఈ వీడియో వచ్చేసి ఫ్రెండ్స్ మరి 27వ తేదీ 11వ నెల 2023 జరుగుతున్నటువంటి ఫ్రెండ్స్ మరి ప్రతి సోమవారం అరుదుగా సాగే సోమవారం పత్తికొండ ఎద్దుల సంతనైతే మీరు ఇక్కడ వీడియోలో చూస్తున్నారు. ఫ్రెండ్స్, ఇక్కడ మనకు దేశీయ సీమ కానీ మరి ఎక్కువ మొత్తంలో హలేకర్ సీమ కానీ కిలార్ కానీ అరుదుగా వస్తుంటాయి కదా ఎక్కువ మొత్తంలో. మరి ఈ వారం మార్కెట్ విషయానికి వస్తే పోయిన వారంతో పోల్చుకుంటే ఈ వారం మంచి సైజులో కనిపిస్తున్న ఎద్దులు అయితే మరి చూద్దాం ఈ వారం కూడా రేట్లు అయితే ఏ విధంగా కొనసాగుతున్నాయో ఈరోజు. ఫ్రెండ్స్, మరి ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం.
కాడ 80,000కి.
ఏనా మీవేనా ఇవి? ఏం చెప్తున్నారు కడి రేటు?
1.20 అన్న.
1.20, 1,20,000 ఫ్రెండ్స్. మరి 1,20,000కు చెప్తున్నారు. బిగ్ సైజ్ కిల్లర్ కాట్ అని చెప్పుకోవచ్చు. పళ్ళని కలిపినా కానీ గిరాలైతే భరోసా బాగున్నాయా?
అన్ని కలిపినా గేలానికి గ్యారెంటీ ఇంకా.
ఎక్కడి నుంచి వచ్చారు?
ఎద్దుల దుడ్డాను.
ఎద్దులదొడ్డి గ్రామం, ఎమ్మిగనూరు మండలం, తుగ్గలి మండలం, కర్నూలు జిల్లా.
తుగ్గలి మండలం కదా.
రైట్, మీ నెంబర్ చెప్పండి.
78 93 88 55 14.
78 93 88 55 లాస్ట్ 14. రైట్. ఫ్రెండ్స్, మరి వెనక పక్కలు చూస్తున్నారు, ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏనా మీవేనా ఇవి? ఏం చెప్తున్నారు కడి రేటు? 1.25, 1,25,000 ప్లస్. మరి 1,25,000గా చెప్తున్నారు. పళ్ళని కలిపినా కానీ బాగుతున్నా గిల్లలో.
కలిపినాను.
ఎక్కడి నుంచి వచ్చారు? ప్యాపిలి వాసెస్లో, నంద్యాల జిల్లా. ఫ్రెండ్స్, మరి మీ నెంబర్ చెప్పండి.
నంబరు 77 99 40 76 35 5.
77 99 40 76 లాస్ట్ 35. రైట్. ఫ్రెండ్స్, మరి ఇక్కడ మనకు హెవీ బిగ్ సైజులో కనిపిస్తున్నటువంటి కిలారి ఏం చెప్తున్నారు కాడి రేటు?
1.18.
1.18. ఎవరు? గురునాథన్వే. రైట్, వెళ్దాం తర్వాత వారి దగ్గరికి. ఏం చెప్పినా కాడి రేటు? 1.20, 1,20,000. మన కడివిలో వేసేస్తారు ఫ్రెండ్స్. మరి
9 9 0 5 9 3 4 8 9 1 4.
9 0 5 9 3 4 8 9 1 లాస్ట్ 4. ఈ విధంగా ఉన్నాయి మరి. అన్నా,
నమస్కారం.
ఏం చెప్పిన కాడి రేటు?
1.15 చెప్పాము.
1.15, 1,15,000 ప్లస్. మరి 1,15,000గా చెప్తున్నారు. గెలలు బాబోతున్నాయన?
బాబా.
ఇవి ఒక్కొక్కటే సపరేటా జతనే?
జత జత.
రెండు ఒకటి మాట్లాడుకోవచ్చు. మీ నెంబర్ చెప్పండి.
63 00 77 94 00.
63 00 77 94 లాస్ట్ 00. ఎక్కడి నుంచి వచ్చారు?
విలియం.
గుల్యం గ్రామం, హలహరి మండలం, కర్నూలు జిల్లా. రైట్.
ఏం చెప్తున్నారు ఈ కాడి రేటు? ఈ కాడి 95, ఇది ఒకటి సింగిల్ 50,000, 50,000గా చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి అన్ని కలిపినాయి కదా పళ్ళు అయితే. ఎక్కడి నుంచి వచ్చారు? తుమ్మల వాసెస్లో, ఆలూరు మండలం, కర్నూలు జిల్లా. మీ నెంబర్ చెప్పు. 91005260 last 42. Right friends, మరి ఇవి మన బెనకల్ వాసెస్లో విశ్వ గారివి. ఉదయాన్నే కాంటాక్ట్ చేసి వీడియో అయితే అప్లోడ్ చేశాము. ఇంకా చూడమంటే ఒకసారి వీడియోస్ ఓపెన్ చేసి చూడండి. ఈ మూడు జతలు అయితే వారివే. ఉదయాన్నే వీటి వివరాలు సేకరించాము. ఆ నల్లకాడి కూడా బ్లాక్ కార్డ్.
రావు రావు. ఎద్దులు చేతులు ఉన్నాయి.
కాడి రేటు 1.10, 1,10,000 ప్రైస్.
1.10 అన్న.
మరి 1,10,000గా చెప్తున్నారు. పోతున్నాయి గిల్లలు రైతులనే.
రైట్.
ఎక్కడి నుంచి వచ్చారు?
షబాస్పురం తుగ్గిలి మండలం.
షబాష్పురం గ్రామం, తుగ్గలి మండలం, కర్నూలు జిల్లానా? మీ నెంబర్ చెప్పండి.
79 89 88 03 15.
79 89 88 03 లాస్ట్ 15. రైట్. వెనక భాగం చూద్దాం, ఈ విధంగా కనిపిస్తుంది మనకు. నమస్తే గురునాథన, ఎన్ని జతలు వచ్చినాయి ఈ వారం?
ఇప్పుడు జత వచ్చింది.
ఇది ఒక్క కాడే. ఏం చెప్తున్నారు మార్కెట్లో రేట్ కన్నా?
1.16 చెప్పాను.
1.16, 1,16,000 ప్రైస్. మరి 1,16,000గా చెప్తున్నారు. ఏమైనా పళ్ళు ఉన్నాయని కలిపినాయి? మరి చేద్దానికి నా గిరికి బండికి కూడా వచ్చినాయి.
చేద్దానికి.
చేద్దాం ఎద్దులే అంటారు. రైట్. ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మనకు. ఫ్రెండ్స్, మరి ఈ వారం ఎద్దైతే బాగానే కలిసింది కదా, మరి పళ్ళ సైజు అయితే ఏం కనిపించట్లేదు మనకు. మొత్తం ఎద్దు ఎక్కువ కనిపిస్తుంది కదా.
చెప్పనా?
ఒక జత ఒకటి కాడి సింగిల్ కదా.
సింగిల్.
ఇవేం చెప్పిన కాడి రేటు?
ఇవి 98 చెప్పాను.
98,000, 98,000గా చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి సీమా కాట్ అని చెప్పుకోవచ్చు. ఇది ఒకటి సింగిల్ కనిపిస్తుంది మనకు. ఇదేం చెప్తున్నారు? 56,000, 56,000గా చెప్తున్నారు. ఇదేమన్నా ఏ పక్క వస్తుంది గిలంలో?
రెండు పక్కలు పోతుంది.
రెండు పక్కలు వస్తుంది. ఎక్కడి నుంచి వచ్చారు?
మాది కమ్మలు తిన్నాం.
కమ్మల్దినే గ్రామం, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. రైట్. మీ నెంబర్ చెప్పు.
63 00 53 88 58.
63 00 53 88 last 58. Right. అయ్యో నత్తతో ఉన్నాయా? పోయినా ఇవి ఉన్నాయా? మీవేనే? ఏం చెప్తున్నారు కడి రేటు?
లక్ష.
లక్ష, 1 ల్యాక్గా చెప్తున్నారు మరి వీటినైతే.
ఏనా మీవేనా ఇవి? ఏం చెప్తున్నారు కడి రేటు?
110.
1.10, 1,10,000, 1,10,000కు చెప్తున్నారు మరి.
బినిగేరే.
బినిగేరి వ్యాసెస్లో ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా. మీ నెంబర్ చెప్పండి.
79.
79.
89.
89.
01. 01.
01.
94 72.
94 72. రైట్. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు బిగ్ సైజులో ఉన్నటువంటి ఒంగోలు సేద్యపు ఎద్దులు కనిపిస్తున్నాయి మీకు. ఏం చెప్పినా నీ కాడి రేటు?
1.35 చెప్పాను.
1.35, 1,35,000, 1,35,000కు చెప్తున్నా మరి. నెంబర్ 1 అంటారు. ఎక్కడి నుంచి వచ్చారు?
ములుగుందామని.
ములుగుందం బ్యాచెస్లో. మీ నెంబర్ చెప్పండి. 93468593 last 81.
ఏం మాటలు చెప్తావు?
185 అన్నా. మమ్మల్ని అన్నది గణపరవనన్నా నిన్న నిన్న తీయకపోతుంది.
తీద్దామన్నా. ఎప్పుడు నిన్న తీసుకున్నావా?
ఇవాళ ఎద్దులు కొన్నాడు చూడు, 85 కొన్నాడు చూడు.
85 కొన్నావు.
చాలా పిరమిడ్లు తినేటి
85 చూడు, బాగా బలేవా ఎదురు పాటలు బాగా బలే.
ఏ జబర్దస్త్ బాగానే కనిపిస్తున్నా అప్ప.
నీ ఎంత లక్కునా ఇవి అమ్మాయిలు ఇవి కెర్రవి దేని పోతాయి ఇవి?
ఇంకా పిరమాటాడు, ఇంకా పిరమాటాడు వచ్చి 85,000 నమ్మకం గ్యారంటీ ఎద్దులు.
గెలాలకు నమ్మకం ఇచ్చినాడా మరి పెద్దయినా? ఎంతకి ఇచ్చినారు పెద్దయినా?
85.
85, 85,000 ప్రైస్ మరి.
శాంతలోన అట్లా చెప్తారు శాంతలోనమ్మ.
ఏంటికి చెప్తావు? అది వచ్చి వాళ్ళు మొత్తం మొత్తం.
ఒక్క నిమిషం పెద్దయినా. 95 73 10 7 2 0 8.
73 10 7 2 0 8 8.
ఫ్రెండ్స్, మరి ఎద్దుల గురించి ఇంకొన్ని వివరాలు మీకు కావాలనుకుంటే ఈ నెంబర్ కాల్ చేస్తే మరి పెద్ద అయితే మీకు వివరాలు అందిస్తాడట. మరి పోయినాయి ఉన్నాయో కూడా తెలుసుకోండి.
రెండు తొక్కులు ఉంది కోటి చూడే, కోటి చూడండి.
ఏం చెప్పానా?
ఏనా మీవేనా ఇవి?
మనమేనా?
ఏ గుంపులోకి వచ్చినావా?
ఏం చేస్తాం మళ్ళీ, ఇవి అమ్ముదామని.
ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఇది 90 చెప్పినాను.
90,000, 90,000కి చెప్తున్నారు మరి. పల్లాని కలిపినాయి కదా, భరోసా భవనా గిలాను.
పళ్ళు కలిపినాయి. బరాస్ ఫుల్ ఉండదు.
ఎక్కడి నుంచి వచ్చారు?
ఇవి తుమ్మలబీడు.
తుమ్మలంబీడు బ్యాచెస్లో ఫ్రెండ్స్ మరి, ఆలూరు మండలం, కర్నూలు జిల్లా. మీ నెంబర్ చెప్పండి.
89 89 78 19 10 32.
89 78 19 10 32. లైక్ ఈ విధంగా కనిపిస్తున్నాయి కదా మనకి ఎద్దులు అయితే.
పడుకో. మనమే.
ఏం చెప్పినారు కాడి రేటు?
1.30 చెప్పినా.
1.30, 1,30,000 ఫ్రెండ్స్ మరి. మంచి దిట్టంగానే కనిపిస్తున్నాయి ఎద్దులు అయితే.
ఏనా పళ్ళు ఉన్నాయని కలిపినాయా?
పళ్ళు అయింది.
అన్ని కలిపినాయి. భరోసా బాగున్నాయా సేద్యానికి?
బాగున్నాయి.
ఎక్కడి నుంచి వచ్చారు పెద్దనా?
మద్దికేర నుంచి.
మద్దికేర వాసెస్ ఫ్రెండ్స్ మరి. మద్దికేర మండలం, కర్నూలు జిల్లా. కనిపిస్తున్నా మీకు? నెంబర్ వస్తుంది పెద్దనా?
నంబరు?
చెప్పేదాన్ని.
నంబరా? నా సెల్ నంబరా? 99.
99.
59.
59.
87.
87.
03.
03.
58.
58. రైట్. ఫ్రెండ్స్, మరి తుమ్మలం వాసెస్లో రామన్న గారివి మూడు జతలు అయితే ఉన్నాయి కదా, మరి వాటిని ఉదయాన్నే వివరాలు సేకరించి వీడియో కూడా అప్లోడ్ చేశాము. ఒకసారి ఎవరైనా చూడవాలంటే మరి ఒకసారి వీడియోస్ ఓపెన్ చేసి చూడండి. ఈ వారం సంతకాయ టాప్ క్వాలిటీ కూడా సీమ ఎద్దుల్లో ఈ మూడు జతలు, ఆ రెండు జతలు, ఇది ఒక జత, మూడు జతలు వారివే ఇవి. Thanks for watching friends. మరి నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి.